Hi, welcome to T9 Telugu. ఎలక్షన్లు దగ్గర పడ్డాయని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే రేపు కాకుండా ఎల్లుండి అంటే 13వ తారీఖు రోజే పోలింగ్ జరగబోతుంది తెలంగాణలో. తెలంగాణకు సంబంధించి లోక్సభ స్థానాల్లో చాలామంది పోటీ చేస్తూనే ఉన్నారు, మనకందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ భువనగిరికి మాత్రం ఒక హాట్ టాపిక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక బీజేపీ, కాంగ్రెస్ మరియు టీఆర్ఎస్ పోటీ చేస్తున్న సందర్భంలోనే బీఎస్పీ పార్టీ నుండి ఒక సామాన్యుడు కూడా ఈరోజు పోటీ చేయడం జరుగుతుంది. అసలు ఆ సామాన్యుడు ఎవరు, అసలు పోటీ చేయడానికి గల కారణాలు ఏంటి, గెలుస్తాడా లేదా అనేది కూడా మనం ఇప్పుడు ఆయన ద్వారా మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అభేందర్, మీరు ఒక సామాన్య వ్యక్తిగా ఒక మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇటు బూర నర్సయ్య గౌడ్ అనుకోవచ్చు, మాజీ ఎంపీగా మనం చెప్పుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా తను నేను కొన్ని మంచి పనులు చేసి వచ్చానని తను చెప్పడం కానీ, ఇటు పక్క టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఒక అధికారంలో ఉన్న పార్టీ కూడా ఇప్పుడు రెడీగా ఉందని మనం చెప్పుకోవాలి. వాళ్ళతో ఎలా గెలుద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరగబోతుంది?
ఇక్కడ భువనగిరి సెగ్మెంట్ విషయానికి వస్తే వేల కోట్ల సంపన్నులు ఒకవైపు ఉన్నారు. ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ గారు కావచ్చు, అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, క్యామ మల్లేష్ కావచ్చు, వీళ్ళందరినీ ఢీకొని నిలబడుతున్న ఒక సామాన్య వ్యక్తిని నా ప్రజలే నన్ను ఆదరిస్తున్నారు. ఈ ప్రజల దగ్గరికి పోతా ఉంటే ఈ వేల కోట్ల సంపన్నులకు ఓట్లు వేసినాం, ఈరోజు మా బిడ్డగా మా ఇంట్లో వ్యక్తిగా నువ్వు నిలబడుతున్నావు, నీకు ఖచ్చితంగా ఓట్లేస్తాం బిడ్డ, నిన్ను ఆదరిస్తాం, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు అని చెప్పి ఆశీర్వదిస్తుంటే నాకు ఉత్సాహం వస్తున్నది. నా బలం బలగం మొత్తం వాళ్ళే కదా. నేను బరాబర్ వాళ్ళు ఇచ్చేటువంటి సపోర్ట్తో 1,00,000 మెజార్టీతోనే గెలవబోతున్నా భువనగిరి పార్లమెంట్లో అని చెప్పి ముక్త కంఠంతో చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఓట్లన్నీ మాయే, మా వర్గాలే, మా వర్గాల ప్రజలే ఓట్లు. కాబట్టి ఇక్కడ మా ఓట్లు మేము వేసుకుంటే ఇంకెవరు గెలుస్తారు? మేమే కదా. 100కి 95 మంది మేమే ఉన్నాం, మా ఓట్లు మేమే వేసుకుంటాం, మేమే గెలవబోతున్నాం అని మీ ద్వారా చెప్తున్నా, T9 ద్వారా.
అంటే తెలుగు ఏదైతే ఇప్పుడు మీరు బీసీ అని చెప్తున్నారో, బీసీ సంబంధించిన బీజేపీ క్యాండిడేట్ బూర నర్సయ్య గౌడ్ కూడా బీసీఏ. మరి బూర నర్సయ్య ఒకసారి ఎంపీగా గెలిచారు, కాకపోతే ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో, ఇప్పుడు బీజేపీ సెంట్రల్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఒక పక్క ఎటు చూసినా బీజేపీ గాలి కురుస్తుంది, అంటే మీరేమంటారు దానిపైన?
ఇప్పుడు బూర నర్సయ్య గౌడ్ గారు బీసీ బీసీ అని చెప్పుకుంటుండు. 5 ఏళ్ళు పార్లమెంట్లో ఉన్నాడు. ఏనాడైనా పార్లమెంట్లో బీసీల సమస్యల గురించి ప్రశ్నించిండా? బీసీ కుల జనన గురించి అడిగిండా? బీసీల హక్కుల గురించి పోరాడిండా? మరి ఎక్కడ బీసీ? ఇవాళ భువనగిరి పార్లమెంట్ పరిధిలోకే వద్దాం. మునుగోడులో ఒక్క బీసీ నాయకునన్నా ఎదగనిచ్చిండా? ఇబ్రహీంపట్నంలో ఒక్క బీసీ నాయకునన్నా ఎదగనిచ్చిండా? ఆలేరులో ఒక్క బీసీ నాయకుని ఎదగనిచ్చిండా? లేకపోతే ఇటు నకరికలు కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, అదే విధంగా జనగాం కావచ్చు, భువనగిరి కావచ్చు, ఈ 7 కాన్స్టిట్యున్సీలలో ఎక్కడైనా ఒక బీసీ నాయకుడిని జనరల్ స్థానంలో నిలబెట్టి గెలిపించిండా?
స్థానిక సంస్థలలో ఒక జనరల్ స్థానంలో బీసీని పెట్టి గెలిపించిండా? అదే విధంగా ఈయన తన సొంత సామాజిక వర్గమే అనుకోవచ్చు, గౌడ్స్నన్న రాజకీయంగా ఎదగనిచ్చిండా? ఒక్కరి పేరన్నా చెప్పమనండి. ఎక్కడ బీసీ అండి? బీసీ అనే పేరుకు బీసీ అనే ఎన్నికలు రాగానే చెప్పుకోవడం తప్పితే ఈయన బీసీలకు ఒరగబెట్టింది ఏం లేదు. ఈయన ద్వారా బీసీలకు వచ్చిన లాభం కూడా ఏం లేదు. అందుకే బీసీ సోదరులారా ఒక్కసారి ఆలోచన చేయండి. నికార్సైన బీసీ బిడ్డగా, ఒక సామాన్య వ్యక్తిగా మీ ముందుకు వస్తున్న మీ బిడ్డను, మీ కుటుంబ సభ్యుల్ని మన హక్కుల కోసం కొట్లాడుతా ప్రశ్నించే గొంతును, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న, ఉద్యమాల్లో పాల్గొన్న నాలాంటి సామాన్య వ్యక్తిని ఆశీర్వదించండి. భువనగిరి పార్లమెంటును అభివృద్ధి చేస్తా, బీసీ నాయకుల్ని ప్రతి సెగ్మెంట్లో, ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఎదగనిస్తా. జనరల్ స్థానంలో మా పార్టీ తరఫున బీసీలనే నిలబెడతాం. రేపు రాబోయే స్థానిక సంస్థల్లో అన్ని జనరల్ స్థానాల్లో జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, మిగతా ఉన్నటువంటి అన్ని జనరల్ స్థానాల్లో 100కి 95 మంది ఉన్నటువంటి మా వర్గాలను, అదేవిధంగా ఈ దేశంలో 60% జనాభా ఉన్నామండి. 60% జనాభా ఉంటే 27% రిజర్వేషన్. 60% జనాభా కోసం మా యొక్క బీసీ నాయకులు ఆర్ కృష్ణన్న కావచ్చు, జాజుల సీనన్న కావచ్చు, వీరి నాయకత్వంలో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి రాస్తారోకాలు చేసిన మోడీకి, అమిత్ షాకు వినతి పత్రాలు ఇచ్చినా ఏనాడు పట్టించుకోలేదు. కానీ ఎటువంటి పోరాటం డిమాండ్లు లేకున్నటువంటి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ 10% పెంచిండు ఈ యొక్క మోడీ. మరి ఈ మోడీ కేడీఎం వాళ్ళకు 10% రిజర్వేషన్ పెంచిండు. బీసీ కాని ఓసీ ప్రధాని ఈయన బీసీ అని చెప్పుకుంటాడు. ఈ బీసీ ప్రధాని ఏ మెలగబెట్టిండు బీసీలకు? కనీసం కుల జనగణన చేయలేదు, బీసీ మంత్రిత్వ శాఖ లేదు. ఈ 10 ఏళ్లలో బీసీలను తుంగలో దొక్కిండు తప్పితే బీసీలకు ఈయన ద్వారా వనగూరిన ప్రయోజనం ఏం లేదు. దయచేసి భువనగిరిలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, నేను మీ బిడ్డను, మీ కుటుంబ సభ్యుణ్ణి, నాకు మొదటి గుర్తు ఏనుగు గుర్తు మీద ఓటు వేసి భువనగిరి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించే విధంగా ఆశీర్వదించండి. పార్లమెంట్లో ప్రశ్నిస్తా, మన హక్కుల కోసం కొట్లాడుతా, భువనగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపెడతా.
అంటే మీరు ఒక బీసీ బిడ్డగా మేము వెళ్తున్నాము, బీసీ బిడ్డగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. కానీ అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే కాంగ్రెస్ కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడో ఆ కిరణ్ రెడ్డి కూడా చెప్తున్నాడు, అంటే సామాన్యులకు నేను ఎంతమందికి ఒక అక్కడ బీసీ అని లేకుండా లేకపోతే ఓసీ అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా నేను సాయం చేస్తానని కూడా తను చెప్తున్నాడు. మరి దాన్ని ఏమంటారు?
ఇవాళ భువనగిరికి ఎటువంటి సంబంధం లేని గచ్చిబౌలి దివాకర్, ఆయన గచ్చిబౌలి నుంచి వచ్చినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ పోటీ చేస్తుండు. నాన్ లోకల్, ఇక్కడ లోకల్ కాదు, నాన్ లోకల్ పర్సన్ వచ్చి ఇక్కడ పోటీ చేస్తే ఇక్కడ ఆదరించే పరిస్థితి లేదు.
ఈ యొక్క భువనగిరి ప్రాంతంలో ఎంతో చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం. మారోజు వీరన్న, బెల్లి లలితక్కల పోరాటం ఉన్నది ఇక్కడ. ఇక్కడ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో, బహుజన మూమెంట్లో ప్రతి ఒక్క చోట అనేక విప్లవాల్లో ఉన్నటువంటి ఈ యొక్క చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ చైతన్యంతోని ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓట్లేసే పరిస్థితి ఇవాళ భువనగిరిలో లేదు. భువనగిరి ప్రాంతం చాలా చైతన్యవంతమైన ప్రాంతం. ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి మధ్యతరగతి నుంచి వచ్చిన అంటుండు, వేల కోట్ల సంపన్నుడు మధ్యతరగతి నుంచి వచ్చినట్ట. ఆయన అప్డేట్ చెక్ చేయండి, నా అప్డేట్ చెక్ చేయండి. నేను 50,500 రూపాయలతో నేను బరిలో ఉన్నా, ఆయన ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల రూపాయలతో బరిలో ఉన్నారో మీరే ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన మీద ఎన్ని ఆస్తులున్నాయి, ఆయన భార్య మీద ఎన్ని ఆస్తులు ఉన్నాయో చూడండి. ఒక సామాన్య వ్యక్తిగా ఒక గచ్చిబౌలి నుంచి వచ్చినటువంటి బడా బాబు, ఒక బడా బాబుతోనే ఢీకొంటున్నా, యుద్ధం చేస్తున్న ధైర్యం ఉన్న బిడ్డగా ఇక్కడ మా వర్గాల తరపున నిలబడుతున్న సామాన్యుడు రాజకీయాలు చేయలేడా? వేల కోట్లు వందల కోట్లు ఉన్నోళ్ళే రాజకీయాలు చేయాలన్నా? ఇవాళ వేల కోట్ల డబ్బు సంచులు తీసుకొని వచ్చి వందల కోట్లు ఇవాళ భువనగిరి పార్లమెంట్లో పంచినంత మాత్రాన చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచే పరిస్థితి లేదు. చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఇక్కడ ప్రజలు ఈ భువనగిరిలో రెడ్లేనా అంటే ఒకటే వర్గమా? ఇటు పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కుంభం అనిల్ కుమార్ రెడ్డి. అంటే 2009లో రాజగోపాల్ రెడ్డిని ఆశీర్వదించిన కొత్తగా వచ్చిన అని చెప్పి, ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి కొత్తగా వచ్చిన అని చెప్పి ఆయనను ఆశీర్వదించాలన్నా? అంటే ఎంతసేపు ఉన్న వీళ్ళని ఆశీర్వదించుకుంటూనే పోవాలన్నా? మన ఓట్లు మనం వేసుకోవద్దా? మన కుర్చీలో మనం కూర్చోవద్దా? ఎవరో వచ్చి మన మీద పెత్తనం చెలాయించాలంటే ఈడ వాళ్ళ కింద ఉండి గులాంగిరి చేయాలన్నా మనం? ఒక్కసారి ఆలోచించండి భువనగిరి ప్రజలారా. ఈయనను కూడా ఇక్కడి నుంచి తరిమేయాల్సిన పరిస్థితి ఉన్నది. దయచేసి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓట్లు వేయకండి. ఏం చేసిందని కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి? ఈ ప్రజాపాలన అనుకుంటా పైరవీల పాలన చేసుడు తప్పితే వీళ్ళు ఈ 6 నెలల్లో ఒక్కడన్నా ఒక్క అభివృద్ధి పనన్నా ఏ ఒక్క ఎమ్మెల్యే 7 సెగ్మెంట్లలో చూసుకున్నారు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకపోతే వీళ్ళు వీరేశం కావచ్చు, ఈయన ఓలో పొల్లు పొల్లు అని మాట్లాడతారు మందుల సామెలు కావచ్చు, ఇక మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, వీళ్ళు పెళ్లిళ్ళు పేరంటాలకే తిరుగుతున్నారు. ఒక్క అభివృద్ధి పని చేయలేదు, ఒక్క శంకుస్థాపన చేయలేదు, ఒక్క కొబ్బరికాయ కొట్టలేదు. పెళ్లిళ్ళు పేరంటాలకు తిరుగుతానికేనా వీళ్ళని ఎమ్మెల్యేలుగా గెలిపించింది? అందుకేనా మేము ఓట్లేసింది? ఇవాళ దొరని దించేసి రెడ్లను పెట్టినాం. ఇక వీళ్ళ కింద మేము గులాంగిరి చేయాలి. 100కి 95 మంది మనమున్న సోదరులారా ఆలోచించండి. డబ్బు ఉంటేనే రాజకీయం కాదు. పైసలు ఎంత ఇస్తారు వాళ్ళు డబ్బులు? ఆ డబ్బులతో మన కుటుంబాలు బాగుపడతాయా? మీ వర్గాల నుంచి వచ్చినటువంటి బిడ్డను నేను, నన్ను గెలిపించండి, నాకు ఓటేయండి, ఏనుగు గుర్తు మీద ఓటేయండి. భువనగిరి పార్లమెంటుతో పాటు మన సామాన్య మధ్యతరగతి కుటుంబాలను అభివృద్ధి చేస్తా. ఇక్కడ నేను పర్యటిస్తున్న క్రమంలో ఇప్పటికీ కూడు గూడు లేనటువంటి పరిస్థితి ఉన్నది గ్రామాల్లో. సరైన ఇండ్లే లేవు. ఇండ్లు లేనటువంటి నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తుండు ఈయన ఇది మన రేవంత్ రెడ్డి. మరి ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడ ఉన్నాయి? మరి ఇందిరమ్మ ఇండ్లు అప్పుడే ఇస్తే మరి ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి నాతో చర్చకు వస్తావా రేవంత్ రెడ్డి? చూపెడతా. గ్రామాల్లో ఎన్ని వందల ఇండ్లు, ప్రతి ఊర్లో వందల ఇండ్లు ఈ ఇండ్లు.
అంటే మధ్యలో ఇంటరప్షన్ అనుకోకుండా, రేవంత్ రెడ్డి వచ్చి 6 నెలలు మాత్రమే అవుతుంది. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఒక పక్క బీజేపీ సెంట్రల్లో అధికారం రాబోతుంది అన్నట్టు కూడా మళ్ళీ ఊహాగానాలు వస్తున్నాయి. అలాంటి వ్యక్తులతో మీరు ఎలా గెలుద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు 6 నెలలు, ఈ 6 నెలల పాలననే చూసుకుందాం. ఈ 6 నెలల్లో ప్రజాపాలన అని చెప్పి గేట్లు బద్దలు కొట్టినా నేను సామాన్యునికి లోపలికి అవకాశం ఇస్తున్నా అని చెప్పిండు. వీళ్ళు కేవలం వినతి పత్రాలు తీసుకుర్రు తప్పితే, ఓన్లీ సోప్ టాప్ వినతి పత్రాలు తీసుకున్నారు తప్పితే ఏ ఒక్క సమస్యకు పరిష్కరించిన పాపాన పోలేదు. ధరణిని అధికారంలోకి వచ్చినాక రద్దు చేస్తా అన్నాడు. ధరణిని రద్దు చేసిండా? ఇవాళ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మొన్న వచ్చి భువనగిరికి వచ్చి యాదగిరి లక్ష్మీ నరసింహ సాక్షిగా ఆగస్టు 15న రుణమాఫీ చేస్తా అన్నాడు. అంటే ఒక సినిమాలో రవితేజ గోవింద గోవింద అనే ఒక పాట ఉంటది, లాస్ట్కు దేవుడే మాయమవుతాడు. ఈయన ఇచ్చే ఇక దేవుని సాక్షిగా నేను లక్ష్మీ నరసింహ సాక్షిగా ప్రమాణం చేస్తున్నట్టు లక్ష్మీ నరసింహ స్వామిని కూడా యాదగిరిగుట్టలో లేకుండా మాయం చేసేటట్టు ఈయన ఇటువంటి మాటలు చెప్తుండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నువ్వు ఏం ఎలగబెట్టింది లేదు భువనగిరి ప్రాంతానికి కానీ తెలంగాణ ప్రాంతానికి కానీ. ఏదైతే దొరను దించాలనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ 6 నెలల్లో పేదవాళ్ళ బతుకులు ఏం మారలేదు, ఇంకా దిగజారిపోయినాయి. ఇవాళ కళ్ళలలో ఒడ్లు నానిపోయి ఉన్నాయి. నాని రైతు నష్టపోతుంటే ఐకేపీ సెంటర్లలో కొనుగోలు చేయకుండా తాత్సారం చేసి రైతుని నిండా ముంచుతున్నారు ఈ కాంగ్రెస్ పాలకులు. నేను మొన్న పర్యటిస్తున్న క్రమంలో అక్కడ పోతే ఒడ్లు నీళ్ళకు కొట్టుకుపోతున్నాయి, ఒడ్లు మొత్తం నానిపోయినాయి. దానికి తేమ శాతం ఉండాలి, మ్యాచర్ ఉండాలి. ఈయన ఇంకోటి దానికి మద్దతు అంటే బోనస్ 500 రూపాయలు ఇస్తున్నాడు. ఏ ఒక్క రైతుకి ఇప్పటిదాకా బోనస్ ఇవ్వలేదండి. ఏ ఒక్క రైతుకు బోనస్ ఇవ్వలే. 500 రూపాయలు ప్రతి క్వింటాల్కి ఇస్తున్నటువంటి ఈయన ఏ ఒక్క రైతుకు బోనస్ ఇవ్వలేదు. అంటే అన్ని అబద్ధపు హామీలు, అన్ని అసత్యపు ఆలోచనలు. ఒక ముఖ్యమంత్రి లెక్క మాట్లాడతాడా అండి రేవంత్ రెడ్డి? కనీసం సబ్జెక్ట్ లేదు. లంగా లఫంగి రాండా ఏం భాష అండి అసలు? ఒక ముఖ్యమంత్రి వాయిస్ని సామాన్య వర్గాలు చూసే పరిస్థితి ఉందా? మహిళలన్నా చూసే పరిస్థితి ఉన్నదా? లేకపోతే చదువుకున్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా, ఆయన భాష ద్వారా ఈ ఇంత ఇటువంటి చీప్ మెంటాలిటీ ఏందని చెప్పి ఆలోచనతో కనీసం వాళ్ళ మాటల్ని చూసేటువంటి సిచ్యువేషన్ లేకుండా ఉంది. అటువంటి ముఖ్యమంత్రి మనకు ఉన్నాడు. అది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. అయితే ఇక్కడ ఒకటే ఒకటి, వీళ్ళతోని ఎందుకు ఢీకొంటున్నా అని మీరు ఒక ప్రశ్న అడిగారు.
వేల కోట్లు ఉండొచ్చు వాళ్ళకు, కానీ వేల కోట్ల కన్నా ఎక్కువ నా దగ్గర దమ్ము ధైర్యం ఉంది, కొట్లాడే శక్తి ఉన్నది. నా వర్గాల ప్రజల కోసమే నేను వచ్చిన రాజకీయాల్లోకి. నా వాళ్ళని ఇంకెన్ని రోజులు వీళ్ళ కింద బానిసలుగా ఉండాలి? వీళ్ళ కింద తొత్తులుగా ఉన్నంత కాలం మమ్మల్ని అణిచివేస్తూ, అధికారానికి దూరంగా ఉంచుతూ, ఆర్థికంగా బలహీనపరుస్తూ అణగారిపోతున్నాం. ఏముందండి, ప్రతిసారి అవో ఇవో సంక్షేమ పథకాలు అంటారు, కానీ మా బతుకుల్లో ఎటువంటి మార్పు లేదు. ఇక్కడ ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు అదే విధంగా ఉన్నారు. ఉపాధి కల్పన లేదు. ఈ భువనగిరి ప్రాంతంలో అనేక ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీల కాలుష్యం ద్వారా మా భూమిని వాడుకుంటున్నారు, మా నీళ్లను వాడుకుంటున్నారు, మా గాలిని కాలుష్యం చేస్తున్నారు. కానీ మా యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఏ ఒక్క నాయకుడు ఎవడు వచ్చినా కానీ, ఏ నాయకుడు వచ్చినా, ఏ పాలకుడు వచ్చినా మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. కానీ కనీసం మా వాళ్ళని అంటే మా విద్యార్థుల్ని ఉపాధి అవకాశాలు రాకుండా, మా నిరుద్యోగులకు అవకాశాలు ఇవ్వకుండా, ఇక్కడ ఉన్నటువంటి వేల కంపెనీలు ఉన్నాయండి భువనగిరి ప్రాంతంలో. అక్కడ లేబర్ పనికి మాత్రమే మా వాళ్ళు, ఈ భువనగిరి ప్రాంతంలో ఉన్న వాళ్ళు. మరి అక్కడ హెచ్ఆర్ల నుంచి సూపర్వైజర్ల దాకా, సూపర్వైజర్ నుంచి ఎండీల దాకా ప్రతి ఒక్క పోస్ట్లో పొజిషన్లో మొత్తం ఆంధ్ర వాళ్ళే, మొత్తం వాళ్ళ చేతిలోనే. అంటే ఈ కంపెనీలను కనీసం ప్రశ్నించరు. మాకెందుకు ఇయ్యరు మరి ఆ ఉద్యోగాలు? ఇన్ని వేల కంపెనీలు ఉన్నప్పుడు, ఇక్కడ మా దగ్గర కూడా హయ్యర్ క్వాలిఫైడ్ విద్యార్థులు ఉన్నప్పుడు, టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నప్పుడు మా వాళ్ళకేమో ఎటువంటి అవకాశాలు ఇయ్యరు. కేవలం ఈ కంపెనీలలో ఇచ్చే విరాళాలతో, ఆ డబ్బులతో వీళ్ళ పార్టీలను నడుపుకుంటా పబ్బం గడుపుకుంటున్నారు. కానీ మా వర్గాల ప్రజల కోసం ఏనాడు కొట్లాడతలేరు, ప్రశ్నిస్తలేరు. ఈయన కాంగ్రెస్ ఆయన పోయినా, లేకపోతే బీఆర్ఎస్ ఆయన పోయినా, బీజేపీ ఆయన వచ్చినా, ఎవడు వచ్చినా మా బతుకులను మార్చే పరిస్థితి లేదు. అందుకే నేను అక్కడి నుంచి వచ్చిన, ఆ మట్టి నుంచి వచ్చిన
అంటే నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఒకవేళ బీఎస్పీ పార్టీ కనుక అధికారంలోకి వస్తే అదేవిధంగా గెలవగలరన్న సత్తా మీ దగ్గర ఉందంటున్నారా? గెలవడానికి ఏం చేస్తున్నారు? ప్రచారం ఎలా జరుగుతుంది?
గెలవడానికి మనకు జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉన్నదో భువనగిరి ప్రాంతంలో, ఇన్నేళ్ల నుంచి భువనగిరి అంటే ఒకే సామాజిక వర్గం పరిపాలిస్తున్నది. ఎవడు వస్తే వాని జెండాలు మోసుకుంటా మనం వాళ్ళనే గద్దెనెక్కిస్తున్నాం. కానీ మనం పేదలం ఇంకా నిరుపేదలుగా మారుతున్నాం. ఉద్యోగ అవకాశాలు లేవు, ఇక్కడ వైద్యం చేసుకునేటువంటి సదుపాయం కూడా లేదు. ఎయిమ్స్ అని చెప్పి దాంట్లో పూర్తిగా సదుపాయాలు లేవు. మూసి ప్రక్షాళన అని చెప్పి కొన్ని ఏండ్లుగా అది పెండింగ్లో ఉంది. కానీ ఏనాడు మూసి ప్రక్షాళన చేసినటువంటి చరిత్ర వీళ్ళది కాదు. నక్కలగండి ప్రాజెక్టు ద్వారా ఫ్లోరోసిస్ నిర్మూలన జరుగుతుందని చెప్పి శ్రీశైలం సొరంగాన్ని పూర్తి చేయనటువంటి, ఎస్ఎల్బిసిని పూర్తి చేయనటువంటి ఈ దగులుబాజీలు వీళ్ళ నుంచి విముక్తి చేయడానికి, ఈ ప్రాజెక్టులు మొత్తం పూర్తి చేయడానికి, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి ఇవ్వడానికి, ఈ ఫ్లోరోసిస్ భూతాన్ని తరిమివేయడానికి, రైతులకు నీటిని అంటే రిజర్వాయర్లను పూర్తి చేయడానికి, ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయండి. చెర్లగూడెం రిజర్వాయర్, శేషిరెడ్డి వాగు, వెల్మకన్న పీడర్ ఛానల్, ధర్మారెడ్డి కాలువ, పిలాయిపల్లి కాలువ, ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా మూసి ప్రక్షాళన, ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. గత 30 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నాయి. నేను పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి ప్రాజెక్ట్.
నక్కలగండి ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు ఇక అది సాగుతూనే ఉంది. వీడు వస్తాడు నక్కలగండి ప్రాజెక్ట్ అంటాడు, వాడు వస్తాడు ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేస్తా అంటాడు. కేసీఆర్ అయితే 2 ఏళ్లలో పూర్తి చేస్తున్నాడు. 2014లో 10 ఏళ్ళు అధికారంలో ఉండు, పూర్తి చేసిండా? చేయలే. ఇలా ఇవన్నీ పెండింగ్ ప్రాజెక్టులు మొత్తం పూర్తి చేయకుండా మా వ్యవసాయాన్ని మొత్తం తుంగలో తొక్కుతున్నది వీళ్ళే. మా రైతాంగాన్ని ఇవాళ సుభిక్షంగా చేయాల్సినటువంటి ఈ రైతాంగాన్ని మొత్తం నాశనం చేస్తున్నటువంటి పాలకులు వీళ్ళు. ఇంకెన్ని రోజులని వీళ్ళకే ఓట్లేదా? అందుకే ఈ పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను రన్నింగ్లో చేయడానికే నేను రాజకీయాల్లోకి వచ్చిన. ఈ ప్రతి ఒక్క ప్రాజెక్టును పూర్తి చేస్తా. అదేవిధంగా ఇవాళ విద్య చూసుకుంటే కార్పొరేట్ విద్య అందక మా వర్గాల ప్రజలు గదే స్కూళ్ళలో చదివి ఆటో డ్రైవర్లుగా, లారీ క్లీనర్లుగా, అడ్డా కూలీలుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎల్బీనగర్ చౌరస్తాలో మా భువనగిరి బిడ్డలు ఉన్నారు, మా మునుగోడు బిడ్డలు ఉన్నారు, ఉప్పల్ చౌరస్తాలో మా భువనగిరి బిడ్డలు ఉన్నారు, మా ఆలేరు వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా తుంగతుర్తి వాళ్ళు ఉన్నారు, ఇటు చూస్తే నకరికల్లు వాళ్ళు ఉన్నారు. అంటే ప్రతి అడ్డాలో అడ్డా కూలీలుగా మా ప్రాంతం నుంచే వచ్చినారండి. గిరిజన బిడ్డలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఆటో డ్రైవర్లుగా హైదరాబాద్లో సగం మంది భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న వాళ్ళు. ఇంకెన్ని రోజులు అంటే మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వచ్చిన కొత్త జనరేషన్ కూడా అదే పని చేసుకుంటా పోవాలన్నా మేము ఉన్నతంగా ఉండొద్దా? అంటే వీళ్ళు కేవలం ఓట్లు అప్పుడు వస్తారు, సుక్క ముక్క ఇస్తారు, ఒక నోటు ఇస్తారు, ఆ నోటుతోని పోయి ఓటేయాలి. వీళ్ళకు ఓట్లు వేసి వేసి మా తాతలు వేసిరు, మా తండ్రులు వేసిరు, ఇప్పుడు మేము కూడా వేయాలన్నా వాళ్ళకి? వేసి వేసి వాళ్ళ చేతులు అరిగిపోయినాయి, మా బతుకులు మారలే. ఇప్పుడు మేము కూడా వేయాలి, మా చేతులు కూడా అరిగిపోయిన దాకా వేయాలి, మా బతుకులు మారొద్దు. మేము మాత్రం అడ్డా కూలీలుగా, లేబర్లుగా, ఇటు పోతే మేస్త్రీలుగా, ఈ కంపెనీలలో లేబర్ పనులుగా, అదేవిధంగా ఆటోలు నడుపుకుంటే ఈ ఆటో డ్రైవర్లుగా ఆటో నగర్ అడ్డ మీద కావచ్చు, వనస్థలిపురం అడ్డ మీద కావచ్చు, ఇటు పోతే ఉప్పల అడ్డ కావచ్చు, నాగోలు చౌరస్తా కావచ్చు, ఏడ చూడు మా భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి బిడ్డలే ఉన్నారు. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు అండి? వీళ్ళేమో అధికారం చెలాయించుకుంటా, పెత్తనం చెలాయించుకుంటా కోట్ల కోట్లు సంపాదిస్తారు, సంపన్నులు అవుతున్నారు. మా గురించి పట్టించుకునేటోడు లేడు కదా. అందుకే వాళ్ళ బతుకుల్ని మార్చడానికి మా బతుకుల్ని మేము మార్చుకుంటాం. ఎవడైంది మార్చేది? గచ్చిబౌలి నుంచి వచ్చినోడు మారుస్తాడా మా బతుకుల్ని? అదేవిధంగా ఈయన బూర నర్సయ్య గౌడ్ వచ్చి నేను బీసీ బీసీ అని చెప్పుకొని 5 ఏళ్ళు అధికారం ఇచ్చినాం, ఏం ఎరగబెట్టిండు భువనగిరికి? ఏం సార్ అంటుండే, ఏం సాయం ఉన్నప్పుడు శాంక్షన్ అయిందా? అంత ముందుకున్నప్పుడే శాంక్షన్ అయింది. అందుకే మా బ్రతుకుల్ని మేము మార్చడానికి రాజకీయాల్లోకి ఇచ్చిన ఒకటే ఒక విషయం ఏంటంటే ఉచిత విద్య. ప్రతి మండలానికి కాన్వెంట్ స్కూల్ని ఏర్పాటు చేస్తా, కార్పొరేట్ స్థాయి స్కూల్ని ఏర్పాటు చేస్తా నేను పార్లమెంట్లో అడుగుపెట్టిన మరుక్షణం. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తా. మా వాళ్ళకు ఈ వైద్యం అందక లక్షల లక్షల అప్పులు చేసి అప్పుల పాలవుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఆస్తులను కూడా అమ్ముకుంటున్నారు, వాళ్ళ మెల్లో పుస్తలను కూడా అమ్ముకొని ఆసుపత్రుల్లో చూపెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి అటువంటి దుస్థితి రాకుండా ఉచితంగా రూపాయి ఖర్చు లేకుండా వాళ్లకు వైద్య సదుపాయాన్ని అందించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే నా ప్రజలే నా బలం, నా అక్కడి నుంచే వచ్చిన వాళ్ళ కష్టాలు ఏందో తెలుసు, ఈ వైద్యం ద్వారా ఎంత నష్టపోతున్నామో తెలుసు. ఉచిత విద్య ఇస్తా, ఉచిత వైద్యాన్ని ఇస్తా. అదేవిధంగా కంపెనీలలో మా బిడ్డలకు ఉద్యోగాలు ఇయ్యనటువంటి ఏ కంపెనీ అయినా కానీ ఈ భువనగిరి ప్రాంతం నుంచి తరిమేస్తా, తరిమేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే ఇక్కడ ఈ గాలిని కాలుష్యం చేస్తే ఆ గాలిని పీల్చి మా ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతున్నాయి, ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యి మేము చనిపోతున్నాం. అదే విధంగా ఇక్కడ నీరు కలుషితమై ఆ నీటిని తాగి కూడా మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. కానీ మాకు మాత్రం ఉద్యోగాలు ఇవ్వకుండా వేరే బయట నుంచి వచ్చినటువంటి వాసులకు ఉద్యోగాలు ఇచ్చుకుంటా ఉంటే మేము ఊరుకునే పరిస్థితి లేదు. ఏ కంపెనీ అయినా స్థానికునికి ఉద్యోగం ఇవ్వకపోతే ఇక్కడి నుంచి తరిమేసే బాధ్యత నేను తీసుకుంటా. అందుకే తెలుసు నాకు ఇక్కడ ప్రతి కష్టం తెలుసు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసు. ఇక్కడ నుంచి ఇబ్రాహీంపట్నం నుంచి మొదలుకుంటే తుంగతుర్తి వరకు, ఇటువైపు నకరికల్ నుంచి చూసుకుంటే జనగాం వరకు ప్రతి ప్రాంతంలో ప్రతి చోట ఏ కష్టాలు ఉన్నాయి, ఏ గల్లీలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి. ఇప్పటికి కూడా అండి గట్టుప్పల మండలం ఏర్పాటు చేసిరండి. గట్టుప్పల మండలంలో మండల కార్యాలయమే లేదు. ఆ మండలంలో సందులలో పందులు తిరుగుతున్నాయి కానీ పట్టించుకునే నాదులు లేవు. గట్టుప్పల పేరుకే మండల కార్యాలయం. అదే విధంగా ఇది ఆర్డీఓ ఆఫీస్ చండూరు ఉందండి. చండూరులో ఆర్డీఓ ఆఫీస్ ఏర్పాటు చేసిన అక్కడ కూడా ఆర్డీఓ లేడు, ఎవరు లేడు. డిగ్రీ కాలేజీ లేదు, జూనియర్ కాలేజీ లేవు చాలా ప్రాంతాల్లో. అటువంటి పరిస్థితి ఉన్నది. ఈ తుంగతుర్తి చూస్తే మరీ మారుమూల ప్రాంతం. అక్కడ రోడ్ల సమస్య, విపరీతమైనటువంటి రోడ్ల సమస్య, కనీసం రవాణా సౌకర్యాలు లేవు, మారుమూల ప్రాంతాలకు పోయే పరిస్థితి లేదు. ఈయన ఉచిత బస్సు ఉచిత బస్సు అంటుండు. ఉచిత బస్సు మొన్న నాకు ఈయన రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇస్తే ఈయన సీఎమ్మా లేకపోతే గల్లీ లీడరా నాకు అర్థం కాలే. 30 కోట్ల మంది మహిళలకు నేను మేలు చేస్తున్నా ఈ యొక్క బస్సు సౌకర్యం ద్వారా అంటున్నా. 30 కోట్ల మంది మహిళలు రా ఈ తెలంగాణలో? ఏమైనా అర్థం ఉందా? నువ్వు ఏమైనా సీఎంవా లేకపోతే అవగాహన లేని? మా ఊళ్ళో కూర్చుంటే మా తాత కూడా చెప్తాడు ఎంతమంది మహిళలు ఈ రాష్ట్రంలో. 1,60,00,000కు పైగా ఉన్నటువంటి మహిళల్ని 30 కోట్ల మంది అని చెప్తాడు. కనీస అవగాహన లేనటువంటి ముఖ్యమంత్రి అండి. మళ్ళీ ఈయనకు ఓట్లేసి మళ్ళా గద్దెనెక్కిద్దామా? మళ్ళా మనం మన చేతులతోని మన జీవితాలను మనమే నాశనం చేసుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచించండి భువనగిరి ప్రజలారా. నేను మీ బిడ్డను, మీ కష్టాల నుంచి వచ్చిన, మీ కన్నీళ్ళ ఏందో తెలుసు. నేను మీకోసమే కష్టపడతా, మీ మధ్యలోనే ఉంటా, మీ మధ్యలోనే మన కష్టాలని తీరుస్తా. నన్ను ఆశీర్వదించండి.
అందుకే నేనేమంటున్నా అంటే నా వర్గాల ప్రజలు ఒక సామాన్య వ్యక్తిగా నేను వచ్చిన.
అంటే వర్గం దాకా వచ్చాం కాబట్టి చెప్తున్నాను, ఏ పార్టీకైనా అన్ని వర్గాలు వేస్తేనే ఎవరైనా గెలుస్తారు. అంటే ఇటు రెడ్డి సామాజిక వర్గం అనుకోండి, ఇటు బీసీ నుండి బూర నర్సయ్య గౌడే అనుకోండి, ఇటు కిరణ్ కుమార్ రెడ్డి అనుకోండి, అంటే ఇటు కామ మల్లేష్ అనుకోండి, అంటే ప్రతి దగ్గర కూడా పక్కా బీసీ వర్గం కూడా ఓట్లు వేస్తున్నట్టే. మరి ఆ బీసీ వర్గం ఏంది, వాళ్ళు గెలవరు. అంటే ఇప్పుడు బీసీ వర్గంలోనే ఒక సమన్వయత లేదని మనం భావించవచ్చా?
ఇక్కడ బీసీలలో బేసిక్గా ఏమొస్తుందంటే అనాదిగా మా వాళ్లకు అలవాటు అయిపోయిందండి. 100కి 60% మంది మేమున్నాం. కానీ ఇంకా గొర్రెల లెక్క వాళ్ళ జెండాలు మోసుకుంటే నాది పచ్చి కాంగ్రెస్, నాది పచ్చి బీజేపీ, నాది పచ్చి బీఆర్ఎస్, నాది పచ్చి కమ్యూనిస్టు, ఈ పచ్చి పచ్చి అని చెప్పి మనని ఒట్టి అంటే ఒంటి మీద ఏం లేకుండా ఒట్టి వాళ్ళని చేస్తున్నారు. కనీసం ఒంటి మీద కండ లేకుండా చేస్తున్నారు మా వాళ్ళని. కాబట్టి కేవలం సుక్క ముక్క పోయిన మీటింగ్ పోయినామంటే ఇక తాగిపియాలి, తినిపియాలి, ఒక 100 200 రూపాయలు చేతిలో పెట్టాలి, అంతే. అవి పెట్టి ఓట్లు వేయించుకోవాలి. ఓటు అనే చైతన్యం లేదు మా వర్గాల ప్రజలకు. ఇక్కడ బీసీలు మారితే గనక భువనగిరి బరాబరు మారుతుంది. ఇక్కడ బీసీ అని చెప్పుకుంటున్నటువంటి బూర నర్సయ్య గౌడు బీసీలకు చేసింది ఏం లేదు. ఇవాళ నేను వస్తున్నా, మీ బిడ్డగా నేను వస్తున్నా, మీకోసమే కొట్లాడతా, మీకోసమే పనిచేస్తా, పార్లమెంట్లో గలమెత్తుతా, మన వర్గాల కోసం, మన జీవితాలని బాగుపరచడం కోసమే వస్తున్నా. ఇక్కడ ఏమైతుందంటే బీసీ అనే నినాదాన్ని, బీసీ ఓటు బ్యాంక్ని ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి మొన్న ఒక మీటింగ్ పెట్టిండు, బీసీల మీటింగ్. అదే చామల కిరణ్ కుమార్ రెడ్డిల మీటింగ్ పెట్టమని పెడతాడా? పెట్టలేడు. రెడ్డిల మీటింగ్ పెట్టే ధైర్యం లేదు, కానీ బీసీల మీటింగ్ పెడతాడు. ఎందుకంటే బీసీలు గొర్రెలు, గొర్రెల లెక్క ఊరికి రావాలి. ఆ మీటింగ్ రాగానే ఒక చికెన్ ముక్క, ఒక గిద్ద బువ్వ, సాయంత్రం కాగానే మందు, ఇవి పెడితే చాలు, వీళ్ళు గొర్రెల లెక్క వస్తారు, ఓట్లు వేస్తారు, పోతారు. ఇక గంతే. ఇక బీసీలను మొత్తం గొర్రెలను చేసిపోతున్నారండి ఇవాళ. వాస్తవానికి తెలంగాణ వీరనారి సాయుధ రైతాంగ పోరాటంలో అలుపెరగని పోరాటం చేసిన వీరనారి తల్లి ఐలమ్మ వారసుడిగా, అమ్మ కళ్ళు గీస్తే ఏమొస్తుంది, కొడితే గోల్కొండ కోటను కొట్టాలని చెప్పి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఖిలాషాపూర్ను వేదికగా రాజ్యం సాధించినటువంటి ఆ మహనీయుని వారసత్వంతో, అదేవిధంగా బెల్లి లలితక్క, కోనపూరి సాంబశివుడు, అదేవిధంగా మారోజు వీరన్న, అలాగే పండుగ సాయన్న ముదిరాజు కావచ్చు, పేద వర్గాలకు పెద్దల్ని కొట్టి పేద వర్గాలను పంచిపెట్టినటువంటి పండుగ సాయన్న కావచ్చు, వడ్డే ఓబన్న కావచ్చు, వీళ్ళందరి వారసత్వంతో నేను ముందుకు వస్తున్నా. నాకు వీళ్ళందరి గురించి, వీళ్ళందరి చరిత్ర గురించి తెలుసు. ఎవరి మీద కొట్లాడినాం మనం, ఏ సంపన్న వర్గాల మీద కొట్లాడినాం, ఏ దొరల మీద కొట్లాడినాం, ఏ భూస్వాముల మీద కొట్లాడినాం, ఎవరైతే మన మహనీయులు వాళ్ళ మీద కొట్లాడారో ఇప్పుడు కూడా మనం వాళ్ళ మీద కొట్లాడకుండా వాళ్ళ కింద గులాంగిరి చేస్తున్నాం. ఈ గులాంగిరి అనేది నహి చెలేగా నహి చెలేగా ఇంకెన్ని రోజులు? మన వాళ్ళేమో ఆ భూస్వాముల మీద కొట్లాడితే మనమేమో వాళ్ళ కింద చేతులు కట్టుకొని సార్ సార్ అని కూడా తిరగాలనా? తిరుక్కుంటా వాళ్ళకి జేజేలు కొట్టుకుంటా ఉండాలనా? వాళ్ళ జెండాలు మోసుకుంటా మన భుజాలు కాయలు కాసేటట్టు మోసి మనం వాళ్ళ జెండాలు మనమే కడతాం, వాళ్ళ ఫ్లెక్సీలు మనమే కడతాం, వాళ్ళకు మందిని గొర్రెల లెక్క తరలించడానికి మనమే పోతాం. మరి ఏ దొరసానమ్మ వచ్చి మీటింగ్కి వచ్చి నిలబడుతుందా? ఎప్పుడన్నా డీసీఎం ఎక్కి దొరసాని రాంగ చూసిరా? కానీ మా తల్లులు, మా చెల్లెళ్ళు, మా అక్కలు డీసీఎంలలో గొర్రెలు బర్రెల లెక్క తీసుకొని పోతున్నారు. అదే దొరసానమ్మ వస్తుందా? దొరసాని బిడ్డ వస్తుందా ఈ మీటింగ్లకు? కనీసం సోయి ఉండాలి మనకు. ఎందుక ఒక 200 వాడిచ్చే 200 దేనికి వస్తుంది? మన ఇంట్లో ఒక చుట్టం వస్తే 2000 3000 ఖర్చు పెడతాం. వాడిచ్చే ఈ ఎన్నికలు రాగానే వాడిచ్చే 200, 300, 500, 1000 రూపాయలు, 2000 సంపాదించుకోలేమా? మనకు అంత శక్తి లేదా? ఇక ఆ డబ్బులకే మనం కకృతి పడి వాళ్ళకు ఓట్లే అన్న.
అంటే భువనగిరి ప్రజలకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? గెలుస్తానే ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి అసలు భువనగిరి నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది, అసలు భువనగిరికి ఏం చేయాలనుకుంటున్నావు అనేది ఒక 2 minutesలో చెప్పాలి.
ఇక్కడ భువనగిరి ప్రాంతం హైదరాబాద్కు ఆమడ దూరంలో ఉన్న అభివృద్ధికి అందనంత దూరంలో ఉంది. ఇక్కడ భువనగిరిని IT hub ఏర్పాటు చేస్తా. భువనగిరిలో, రాచకొండలో కూడా అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలను తీసుకొని వస్తా, IT హబ్ను అక్కడ కూడా తీసుకొని వస్తా, 2 కారిడార్లు చేస్తా. భువనగిరిని స్మార్ట్ సిటీ చేస్తా. హైదరాబాద్కు వరంగల్కు మధ్యలో ఉన్నటువంటి భువనగిరిని స్మార్ట్ సిటీ చేస్తా. అదేవిధంగా ఇక్కడ కంపెనీలలో మా వర్గాల ప్రజలకు ఉద్యోగాలు లేకపోతే ఆ కంపెనీలు మొత్తం తరిమేస్తా. ఇక్కడ పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు మొత్తం పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని, భువనగిరి ప్రాంతాన్ని విద్య, ఉపాధి రంగాల్లో ముందుకు తీసుకుపోయే విధంగా చేస్తా. ప్రతి నియోజకవర్గానికి ఉచిత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేస్తా. ఎందుకంటే వైద్యం విలువ నాకు తెలుసు, వైద్యం ఎంత కాస్ట్లీనో నాకు తెలుసు కాబట్టి. గచ్చిబౌలి నుంచి వచ్చినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేస్తారా? మీ వర్గాల నుంచి వచ్చినటువంటి మీ బిడ్డకు ఓటేస్తారా? అదేవిధంగా బూర నర్సయ్య గౌడ్ బీసీ అని చెప్పుకుంటుండు, ఏనాడు బీసీల కోసం కొట్లాడలే. మరి బీసీ కానీ బూర నర్సయ్య గౌడ్ గారికి ఓటేస్తారా? బీసీల హక్కుల కోసం కొట్లాడుతా, పార్లమెంట్లో ప్రశ్నిస్తా, నాకు ఓటేస్తారా? అదేవిధంగా క్యామ మల్లేష్ గారు ఈ 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఈ భువనగిరికి ఎలగబెట్టింది ఏం లేదు. దయచేసి ఆలోచన చేయండి. మన కోసం కొట్లాడుతా, మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణ పేదలను కూడా అభివృద్ధి పదంలోకి తీసుకుపోతా. ఇక్కడ విద్య, ఉపాధి, నిరుద్యోగం లేకుండా చేస్తా, ఉపాధి అవకాశాలు కల్పిస్తా. కాబట్టి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి, పార్లమెంటుకు పంపించండి. అందుకే భువనగిరి ప్రజలారా, నేను చెప్తున్నా, మాట ఇస్తున్నా, ఖచ్చితంగా బరాబర్ ఇచ్చిన మాట మీద నిలబడతా. ఒకవేళ ఇచ్చిన మాట మీద నిలబడకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా.
రాజకీయాల నుంచి తప్పుకుంటా. బరాబర్ 5 ఏళ్లలో ప్రతి నియోజకవర్గానికి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేస్తా, ఉచిత విద్యను ఏర్పాటు, ప్రతి మండలానికి కార్పొరేట్ స్కూల్ని ఏర్పాటు చేస్తా, భువనగిరిని స్మార్ట్ సిటీ చేస్తా. అదేవిధంగా ఇక్కడ కంపెనీలలో మా బిడ్డలకు మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలి, ఇయ్యని కంపెనీ మొత్తం ఇక్కడి నుంచి పారదోలుతా, తరిమేస్తా. అదేవిధంగా ఇక్కడ IT హబ్ను ఏర్పాటు చేస్తా, మూసి ప్రక్షాళన చేస్తా. మూసి వల్ల ఇక్కడ పండినటువంటి వడ్లు కానీ లేకపోతే పండినటువంటి ధాన్యం కానీ ఏదైనా పంట కానీ క్వాలిటీ లేకుండా అది తింటే అనారోగ్య బారిన పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ కాలుష్య రహిత భువనగిరి ప్రాంతంగా తీర్చిదిద్దే బాధ్యత నాదే, నేనే తీసుకుంటా. ఒకవేళ నేను ఇచ్చిన హామీని కనుక నెరవేర్చకపోతే రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటా.
Thank you, thank you అభి, ఇప్పటివరకు సాధించు. ఇది భువనగిరి ఏదైతే భువనగిరి నుండి పోటీ చేస్తున్నటువంటి అభి చెప్తున్న మాటలు. అంటే రానున్న రోజుల్లో అక్కడ బీఎస్పీ జెండా ఎగరబోతుందా అంటే కాంగ్రెస్ పార్టీ నుండి కానీ ఇటు పక్క బీజేపీ నుండి ఎటువంటి పోటీ ఉన్నా కూడా నేనే గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్న అభికి ఒక ఆల్ the best చెప్తూ ముగిస్తున్నా.